TDP ఎంపీ ఎమ్మెల్యేల వర్గపోరుతో నందికొట్కూరు మున్సిపల్ ఛైర్మన్ పీఠం చేజిక్కించుకోవడంలో జాప్యం జరుగుతోంది. ప్రస్తుత మున్సిపల్ ఛైర్మన్పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం కోరం లేక వాయిదా పడింది. నందికొట్కూరు మున్సిపాలిటీలో 29 వార్డులుంటే 28 మంది వైసీపీ కార్పొరేటర్లుండగా ఒకరు మాత్రమే టీడీపీ నుంచి గెలుపొందారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 28 మంది వైసీపీ కార్పొరేటర్లు పసుపు కండువాలు కప్పుకున్నారు. వీరిలో ఎమ్మెల్యే జయసూర్య వర్గంలో 16 మంది, నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి వర్గంలో 13 మంది ఉన్నారు. ఇవాల్టి అవిశ్వాస తీర్మాన సమావేశానికి ఎంపీ వర్గీయులు 12 మంది డుమ్మా కొట్టారు. ఎమ్మెల్యే సహా 17 మంది కౌన్సిలర్లు మాత్రమే హాజరయ్యారు. కనీసం 20 మంది కోరం లేకపోవడంతో అవిశ్వాసం వాయిదా పడింది.
2/3 కోరం కావాల్సి ఉంది. 20 మంది సభ్యులు హాజరైనట్లు అయినచో సమావేశం మేము జరపవలసి ఉన్నది. అయితే 18 మంది హాజరై ఉన్నారు. కాబట్టి ఈ సమావేశాన్ని మేము ఒక అరగంట సమయం తర్వాత కూడా నోటీస్ ఇచ్చి ఇంకొక అవకాశాన్ని కల్పించాము. అప్పటికి 18 మంది హాజరై ఉన్నారు. కాబట్టి మేము ఈరోజు ఈ సమావేశాన్ని ముగించాము. ఈ సమావేశం ప్రస్తుతం ఇంకా మినిట్స్ రాసి మేము కలెక్టర్ గారికి పంపిస్తున్నాం. జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మేము తదుపరి ముందుకు వెళ్తాం.
17 మంది మేము హాజరు కావడం జరిగింది. హాజరైనటువంటి వాళ్ళలో మొత్తం అంతా కూడా తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు హాజరయ్యారు. మళ్ళీ ఏ విధంగా ముందరికి పోవాలనే దాంట్లో ఒక సందిగ్ధతలో ఆర్డీఓ గారు కానివ్వండి, జేసీ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, ఫర్దర్ ఆర్డర్స్ కొరకు వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మున్సిపల్ యాక్ట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. తునిలో దాదాపు 2-3 టైమ్స్ చేశారు. మరి ఆ విధంగా చేస్తారా, లేకపోతే ఏ పార్టీ విప్పు జారీ చేయలేదు కాబట్టి మెజార్టీ ఉంది అనేది డిసైడ్ చేస్తారనేది అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేతిలో ఉంటుంది.